మాది Akshita saree screen printing అండి. మా address Akshita sarees printing, screen printing sarees చేయబడును. కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ నుండి వస్తే చిత్తారమ్మ టెంపుల్ వస్తుంది. చిత్తారమ్మ టెంపుల్ నుంచి ముందుకు వచ్చి లెఫ్ట్ తీసుకుంటే ఇండియన్ పెట్రోల్ బంక్ వస్తుందండి. అలాగే స్ట్రేట్ వస్తే దీనాబంద్ ఆర్చ్ వస్తుంది. స్ట్రేట్ కొంచెం ముందుకు రావాలి హనుమాన్ నగర్. రైట్ సైడ్లో మసీద్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో మన షాప్ ఉంటుందండి. బ్లాక్ ప్రింటింగ్ ఉంది, screen printing ఉంది, cotton sarees, chiffon sarees, georgette, crepe ప్రతిదీ ఉంటుంది మా దగ్గర. డ్రెస్ మెటీరియల్ ఉంటుంది. ఎన్నో రోజులుగా పాత పెట్టి మడత పెట్టిన చీరలన్నీ మా దగ్గర తీసుకురండి. ఆ చీరల కొత్త డిజైన్ చెప్పిస్తాం. మీకు నచ్చిన డిజైన్లు మా దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి క్రేప్ సారీస్. క్రేప్ వచ్చి వీటికి బ్లాక్ ప్రింటింగ్ చేసినాం అన్నట్లు. వైట్ క్లాత్ తెచ్చి మేము డైయింగ్ చేసి 2 కలర్స్ షేడ్ ఇచ్చి దానిపైన మేము ప్రింటింగ్ చేసినాం. ఇవి వచ్చి బ్లాక్ ప్రింటింగ్ శారీస్ మేడం. చూడండి, ఇది ఉప్పాడ పట్టు శారీస్. ఇవి ప్లేన్ ఉన్నాయి, ఇవి కూడా డిజైన్ చేయమని ఇచ్చారు. స్ప్రే డైయింగ్ అండి. స్ప్రే డైయింగ్ చేస్తే ఇలా ఉంటుంది చూడండి. చూడండి ఎంత బాగుంది. బ్లాక్ పీచ్ కలర్ వచ్చి చాలా బాగుంది. ఇది ఇంకోటి వచ్చి ఇది అన్ని పట్టు చీరలేనండి. ఇది కూడా ఉప్పాడ పట్టు, ఇది ఉప్పాడ పట్టు. ఇది మేడం చూడండి, ఇది ముగ్గులు వచ్చి పీకాక్ వచ్చేసినాయండి. ముగ్గులు వేసాం, పీకాక్, తబలా, చాలా బాగుంది చూడండి మేడం. ఈ డైయింగ్ కానివ్వండి, ప్రింటింగ్ కానివ్వండి, చాలా బాగుంది. ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చినట్టే బ్లౌజ్ ఉంటుందండి. పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ అలాగే ఉంటుంది. అలాగే ఈ చీర screen printing తీసాం. ఇది ఈ శారీస్ అంతా, ఈ డిజైన్ అంతా screen printing చేసాం మేడం. చూడండి చాలా బాగుంది screen printing. స్క్రీన్ వచ్చి ఇలా ఉంటాయి మా దగ్గర. ఇవి స్క్రీన్స్, ఇవన్నీ స్క్రీన్లేనండి, చాలా ఉన్నాయి మా దగ్గర. ఇవి చూడండి, ఇక్కడ ఇక్కడ అంతా ఉన్నాయి. ఇవన్నీ స్క్రీన్లేనండి, రకరకాల డిజైన్లు ఉన్నాయి. ఇవి చూడండి, ఇది వచ్చి డ్రెస్ అండి. ఈ డ్రెస్ వచ్చి pink colour and peach colour వస్తుంది. ఇక్కడ కూడా స్క్రీన్స్ ఉన్నాయండి. కలర్ చూడండి మేడం, చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. మనం ప్రింట్ వేసిన తర్వాత ఇంకా చాలా బాగా లుక్ వస్తుంది, మంచి లుక్ తీసుకొస్తాం దీన్ని. ఇవన్నీ బ్లాక్ ప్రింటింగ్ చేస్తాం. వీటిని కూడా మనం డ్రెస్ల పైన వేయచ్చు, చీరల పైన వేయచ్చు, రకరకాలుగా ఎలా కావాలంటే అలా మేము ఇవి డిజైన్ చేస్తాం మేడం. మీకు నచ్చినట్లా మేము డిజైన్ చేసి ఇస్తాం మేడం. ఇది వచ్చి పిచ్ why design అండి, screen printing design. 3 colour వస్తుందండి. ఫ్లవర్స్ వచ్చింది, లీవ్స్ వచ్చింది, ఆవు వస్తుందండి. ఇది పిచ్ why design. ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ అండి. చూడండి ఇలా ఉంటుంది. 2 కలర్స్, ఇది కూడా 2 కలర్స్. ఇది వచ్చి పీకాక్ డిజైన్. బ్యాక్గ్రౌండ్ వచ్చి వైట్ ఉందనుకో, ఇలా బ్యాక్గ్రౌండ్ మార్చేయచ్చు. తర్వాత ఇలా డిజైన్ వచ్చేస్తుంటుంది. ఇది వచ్చి దాండియా అండి. చూడండి చాలా బాగుంది. కోలాటాల డిజైన్ కోలాటం. ఇది మనకు వచ్చి 3 colours madam, green, pink, blue and dark blue వస్తుందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి మేడం, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. రోజెస్ వచ్చి మనం చీర మీద వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది ఇదైతే ఈ డిజైన్. ఇది కూడా 2 కలర్స్ డిజైన్ అండి. బ్లూ వచ్చి గోల్డెన్ ఎల్లో వచ్చింది. శారీస్ మీద వేస్తే ఇవి కూడా చాలా బాగుంటాయి మన దగ్గర. చూడండి, ఈ డిజైన్ ఇంకా చాలా బాగుంది, బ్లాక్ ప్రింటింగ్ ఇది. ఈ డిజైన్ కూడా చూడండి, కింద బార్డర్ వచ్చి పీకాక్ వచ్చేసింది, పైన వచ్చి ఫ్లవర్స్, లీవ్స్, తిరుగుడు పువ్వు అంటాం మామూలుగా మనము. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంతవరకు దాకా మనం శారీస్ చూసినాం, శారీస్ కలర్స్ చూసాం కదండి. ఇప్పుడు కలర్స్ ఎలా కలుపుతామో చూడండి ఒకసారి. కలర్ మాది వచ్చి మేము మొత్తం పిడిలైట్ కలర్సే వాడతామండి, మామూలు కలర్స్ అసలు వాడం, మాది బ్రాండెడ్ కలర్సే వాడతాం. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ అండి. మనం ఇలా వైట్తో కలిపి ఎల్లో గ్రీన్ రెండు కలిపేస్తే ప్యారెట్ గ్రీన్ వస్తుంది. కలర్స్ ఇలా ఉంటుంది. అది వచ్చి రెడ్ కలర్ అండి. ఇది వచ్చి ఆరెంజ్ కలర్. ఇవి వచ్చి పిడిలైట్ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ రకరకాల కలర్స్ ఉన్నాయి, ఒకటని కాదు. Red, green, brown, black, golden yellow, blue, ఇంకా కలర్స్ అన్నీ చాలా కింద ఉన్నాయండి. మేము ప్రస్తుతానికి కొన్ని పైన పెట్టి చూపిస్తున్నాం మీకు. మేడం, ఇది ప్లెయిన్ చీర, ప్లెయిన్ చీర పట్టు చీర ఇచ్చారు వాళ్ళు. ఇలా మరకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మాకు ఇచ్చారు. దీన్ని ఏదైనా చేయండి, మరకలు కవర్ కావాలని చెప్పేసి మాకు ఇచ్చారండి. అందుకని ఈ చీర తీసుకున్నాం. ఒకసారి చూడండి, ఇదంతా మరకలు, ఇవన్నీ మేము మరకలు కవర్ చేస్తాం మేడం. దీనిపైన ఇప్పుడు డిజైన్స్ కూడా వేయబోతున్నాం మేడం. చూడండి డిజైన్ ఎలా ఉంటుంది ఏందని. ఈ చీరనండి మేము ఎట్లా అంటే డిజైన్స్ ఉంటాయి మా దగ్గర, ఆ డిజైన్ని మేము ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎంత ఉంది స్క్రీన్ బార్డర్. కొందరు ఏమంటారంటే బార్డర్ వద్దంటారు. బార్డర్ వద్దన్నప్పుడు మేము బార్డర్ రాకుండా చూడాలంటే ఇలా మెజర్మెంట్ తీసుకొని మేము ఇలా పిన్నిస్ ఈ చీరని ఇలా బిగిస్తామండి. ఇది మామూలుగా ఉంది కాబట్టి ఇలా పిన్నిస్ ఉన్నాయి కదా, చాలా టైట్గా బిగిస్తామండి. అంతా వైట్ పేస్ట్ అండి, పిడిలైట్ పేస్ట్. ఇది SLN binder. ఇది కలర్స్ బ్రౌన్ కలర్ చూడండి, వాళ్ళు గోల్డ్ కలర్ అడిగారు కాబట్టి ఆ కలర్ చేసిస్తున్నాం. ఈ పేపర్ ఎందుకంటే ఇలా జర్రీ ఉంది కదండి, జర్రీ మీద మా డిజైన్ కలర్ రాదు, డిజైన్స్ కూడా రాదు, ఇక్కడ నుంచి ఇక్కడ వస్తుందండి. అందుకని ఇది అక్కడ ఫ్రేమ్కి మేము సెట్ చేసి పెడతాం. ఈ చీరకు వీళ్ళు ఈ కలర్స్ అడిగారు మేడం, అందుకే వాళ్ళకి నచ్చిన కలర్స్ మేము వేసిస్తున్నాం. మా ఇష్టం సారం ఏం లేదు. కొందరు మా మీద ఆధారపడితే మాకు నచ్చిన కలర్స్ వేస్తాం మ్యాచింగ్ చూసి. వీళ్ళు ఏంటంటే ఇవి అడిగారు, ఇలాగే కావాలా మాకు, ఈ కలర్సే కావాలని, ఇదే డిజైన్ కావాలని అన్నారు. అందుకే దీనిపైన దాండియా డిజైన్ అండి ఇది. ఇది 2 కలర్స్ వస్తుంది.
దీనిపైన ఇప్పుడు గోల్డ్ కలర్ వేస్తున్నాం మేడం. చూడండి చీర ఎంత బాగుంటుంది ఈ కలర్ వేసి. వావ్, చూడండి చీర లుక్కే మారిపోయింది. ఇంచుమించు ఈ చీర 30 సంవత్సరాలు ఎంత 20 సంవత్సరాలు చెప్పారు. ఈ చీర వచ్చి దాపెట్టి దాపెట్టిరంట. నిన్ననే మా దగ్గరికి తీసుకొచ్చారు. చాలా బాగా కావాలంటే ఈరోజే వాళ్ళకు కావాలంటే అర్జెంట్ కావాలంటే వేసిస్తున్నాం. చూడండి, ఇంతకుముందు చూశారు కదా చీర ఎలా ఉండే, ఇప్పుడు ఎలా అయిపోయింది చూడండి. చీర ప్రింట్ అయిపోయింది కదా మేడం. ప్రింటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ముందు స్టార్టింగ్ అయితే ఎలా పిన్నులు పెట్టామో మళ్ళీ పిన్నులన్నీ తీసేయాలి. తీసేసి మళ్ళీ ఒక 2 డేస్ ఎండకేయాలి. ఎండకేసిన తర్వాత మళ్ళీ ఇది మేము ఫినిషింగ్కి ఇస్తాం, పాలిషింగ్ చేపిస్తాం మళ్ళీ ఈ చీరల్ని. నేను పాలిషింగ్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మీ చీరలు మాకు ఇస్తే మేము పాలిషింగ్ అయిపోయి రెడీ కాగానే మీకు కాల్ చేసి చెప్తాం. మీ చీరలు మళ్ళీ మీరు తీసుకెళ్ళిపోవచ్చు.
ఇప్పటి వరకు మనం స్క్రీన్లు ఎలా చేసామో చూపించాం కదండి. ఇప్పుడు బ్లాక్ ప్రింట్స్లో మీకు డ్రెస్సులకు కానీ శారీస్కి కానీ ఎలా తయారు చేస్తారో మీకు చూపిస్తున్నాం. బార్డర్ డిజైన్ అండి.
ఇది టాప్ అండి. ఇందులో 2 కలర్స్ వేసాం చూడండి. ఇది బ్లాక్ ప్రింటింగ్, బుటీస్ వచ్చి ఇట్లా చిన్న చిన్న లైన్స్ వేస్తుంటే చాలా బాగుంటుంది చూడండి. ఇటు వచ్చి దామన్, ఇది వచ్చి ప్రింట్ అండి. ఇప్పుడు నేను వేసేది ప్రింట్ సైడ్ అన్నట్టు. చూడండి ఎంత బాగుందో, మీరు చూడంగానే టాప్ తీసేసుకోవాలనిపించాల, ఎంత బాగుంది. ఇది ఒక రెడీ అయిపోయిందండి. ఇది వచ్చి టాప్. ఇది వచ్చేంత వరకు మనకు డిజైన్స్ వస్తుందండి. ఇటు ఎందుకు వేయలేరంటే ఇదంతా కటింగ్ వెళ్ళిపోద్ది. ఇది వచ్చి దామున్ వస్తుంది మనకు ఫ్రంట్ సైడ్. ఇది దామన్ 2 కలర్స్ అండి. ఇక్కడ లైన్స్ ఇట్లా వేసినాం, మళ్ళీ మధ్యలో బుటీస్ బుటీస్ వేసినామండి. చాలా బాగుంటుంది ఒకసారి ఈ టాప్ వచ్చి. ఇంతవరకు దాకా బ్లాక్ ప్రింట్ అనేది ఇప్పుడు మనం వేసి చూపించినామండి. ఇప్పుడు స్క్రీన్ వేస్తా. డైయింగ్ బట్టలు చూసినాం, కాటన్ చూసినాం, సిఫాన్ జార్జెట్ శారీస్ చూసినాం, రెడీ అయిన మెటీరియల్ చూసాం, స్క్రీన్స్ కూడా చూసాం.
screen print ఎలా వేయాలో మేము నేర్పబడును. మేము శారీస్ ఎలా తయారు చేయాలో, డైయింగ్, ప్రింటింగ్ ఎలా తయారు చేయాలో కూడా మేము నేర్పిస్తాము. మీరు ఎవరైనా కస్టమర్లు ఉంటే వచ్చి నేర్చుకోవచ్చు. కలర్ వేసి స్క్రీన్ చేస్తున్నాం అనమాట. అప్పుడు మనకి పూర్తిగా డిజైన్ మనకి శారీ మీద వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు డిజైన్ రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి చీర అంతా రెడీ అయిపోయింది అనమాట. మాది వచ్చేసి అక్షిత శారీ హౌస్ అండి. ఇది వచ్చేసి హనుమాన్ నగర్ కూకట్పల్లిలో ఉంది. మా దగ్గర వచ్చేసి మీరు screen printing వేయించుకోవాలన్నా, మీరు ఏదైనా పాత పట్టు చీరలకు కానీ ఫ్యాన్సీ చీరలకు కానీ మీ దగ్గర ఏదైనా మేము ఈ చీర కట్టుకోలేమని అనుకునే వాడిని మా దగ్గర తీసుకురండి, మేము మొత్తం కొత్తగా రెడీ చేసిస్తామన్నమాట. మీకు వచ్చేసేసి మా దగ్గర మీకు cotton saris, dress materials, Kota, rayon cotton మీకు ఎక్కడా దొరకవు అనమాట. అలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ మా దగ్గర ప్యూర్ పట్టు టైపులో కానీ అన్నీ ఉన్నాయి. శారీస్ బ్లాక్ ప్రింట్స్ చేస్తాము, స్క్రీన్ ప్రింట్స్ ఉన్నాయి. మీకు ఎవరన్నా నేర్చుకోవాలి ఇది అనుకునే వాళ్ళకి కూడా మేము నేర్పిస్తామన్నమాట.